చూసారు కదా, ఇంత క్రిస్పీ ఇంత క్రంచీ అయిన gobi 65 పర్ఫెక్ట్గా ఆయిల్ పీల్చకుండా ఎలా రావాలో చూడాలంటే ఈ వీడియో చూడాల్సిందే. మన వీడియో చూడడం ఫస్ట్ టైమా అయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను ఇక్కడ ఒక పెద్ద క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. అంటే ఒక కేజీ వరకు ఉంటుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా gobi 65కి ఈ సైజులో ఉండాలండి. ఇలా కట్ చేసుకున్న వీటన్నింటిని ఒకసారి మరుగుతున్న నీళ్ళల్లో వేయాలి. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ని ఎప్పుడైనా మనం కర్రీస్ చేసినా ఎప్పుడైనా ఇలా వేడి నీళ్ళల్లో వేసి తీస్తే ఏంటంటే దానికి ఉన్న స్మెల్ పోతుందన్నమాట. ఇంకా దాంట్లో ఉన్న డస్ట్, కెమికల్స్ అవి కూడా మంచిగా క్లీన్ అయిపోతాయి. మరుగుతున్న నీళ్ళల్లో ఇలా వేసి తీసేస్తే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు వీటిని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వన్ కప్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్ బియ్యం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కారం. ఇక్కడ నేను సాల్ట్ కూడా వేసానండి, వీడియో మిస్ అయింది. తర్వాత కొంచెం పసుపు, పెప్పర్ పౌడర్, తర్వాత జీరా పౌడర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి అనేది మరీ పల్చగా అవ్వద్దండి, వాటర్ చూసుకొని వేసుకోండి. కొంచెం ముక్కలకి పట్టే కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. కొంతమంది దీంట్లో ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేస్తారండి. కానీ అవన్నీ వేస్తే క్యాలీఫ్లవర్ ఒరిజినల్ టేస్ట్ మిస్ అవుతుందని నా ఫీలింగ్ అనమాట. నేను ఏమీ వేయను. ఇదిగోండి, పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడికించి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఈ పిండి మొత్తం ముక్కలకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలండి. క్యాలీఫ్లవర్తో మీకేమైనా స్నాక్స్ తెలుసా అండి? తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా మొత్తం కలిపేసుకున్నాక దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఫ్రై చేసుకుంటే ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుందన్నమాట. ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా అండి. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ని ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. పిల్లలు స్కూల్ నుంచి వస్తూనే ఏం స్నాక్స్ కావాలి మమ్మీ అని అడుగుతారు. అప్పుడు ఇలా చేసి పెట్టారనుకోండి, వాళ్ళకి చాలా ఇష్టంగా తింటారు. చాలామంది డీప్ ఫ్రై ఐటమ్స్ తినొద్దు అంటారు, అంతేనా అండి? కానీ ఎప్పుడో ఒకసారి కదండి తినేది, ఏం పర్లేదు, హ్యాపీగా తినేసేయచ్చు. మీ ఫీలింగ్ ఏంటి ఒకసారి కామెంట్ చేయండి.
ఈ గోబీ ఫ్రై అనేది ఎక్కువ ఫ్రై అవుతేనే టేస్టీగా ఉంటుందండి. ఏ మాత్రం ఫ్రై అవ్వకపోయినా మెత్త మెత్తగా టేస్టీగా ఉండదన్నమాట. ఇదిగోండి, ఇలా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకుంటే ఏంటంటే అవి మంచిగా ఫ్రై అయ్యి క్రంచీ క్రంచీగా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ రెసిపీ ఇంకా ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అంతే అండి, ఎంతో tasty yummy yummy gobi sixty five ready అయిపోయినట్టు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారనుకోండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీక్ వచ్చే ఒక స్పెషల్ రెసిపీ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.